అందరూ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు పూర్తయింది. అయితే ఈ తొమ్మిది నెలల పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వం మీద బురద జల్లుతా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అసలు ఏం బాగోలే. ఈ తొమ్మిది నెలల్లో ఏదో షో ఆఫ్ చేశాడు తప్ప అభివృద్ధి లేదు, సంక్షేమ పథకాలు ఇవ్వట్లా, ఇదేనా ప్రభుత్వం అంటూ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున నిలదీయడమే కాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ సోషల్ మీడియా పేటీఎం బ్యాచ్ ఉంటారు కదా, వాళ్ళతో పాటు విస్తృత స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద బురద జల్లి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. అసలు నిజంగా కూటమి ప్రభుత్వం ఈ తొమ్మిది నెలలు చేసిన పని ఏంటో ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే దయచేసి ఈ వీడియో పూర్తి వరకు చూడండి. తొమ్మిది నెలల పరిపాలన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రం పట్ల వ్యవహరించిన తీరు ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎలక్షన్ టైంలో ప్రచారంలో భాగంగా నేను ముఖ్యమంత్రి అయితే నా మొదటి సంతకం డిఎస్సి మీద పెడతానన్నారు. అన్న మాట ప్రకారం తొలి సంతకం డిఎస్సి మీద పెట్టారు. రెండవది, చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి లాగా దశల వారీగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచల, డ్యామ్ షూర్గా మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. పెన్షన్ లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి ఒకటవ తారీఖు వస్తుందంటే ముందుగానే ఇచ్చేస్తున్నారు. ఒకవేళ ఒకటో తారీఖు ఆదివారం అయితే ముందు రోజు శనివారం ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. అంతేకాకుండా వికలాంగుల విషయంలో జగన్మోహన్ రెడ్డి వికలాంగులకి మూడు వేల రూపాయలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆరు వేల రూపాయలు చేశారు. పూర్తిగా మంచానికే పరిమితమైన వికలాంగులు ఉంటారు చూసారా, వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఇచ్చారు. ఈ పెన్షన్ విషయంలో ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు ఇవ్వని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎనలేని కృషిగా చేసి ఈ యొక్క పెన్షన్ విషయాన్ని పెంపులు పెంచారు. అయితే రీసెంట్గా అన్నా క్యాంటీన్లు కూడా రీఓపెన్ చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లు మొత్తం ధ్వంసం చేశాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి అన్నా క్యాంటీన్లు రీఓపెన్ చేసి ప్రతి పేదవాడు ఆకలి తీర్చే విధంగా ఈ రోజున చూడండి ఒకసారి అన్నా క్యాంటీన్లు ఎక్కడికి ప్రతి పేదవాడు చిరునవ్వుతో అన్నం తింటా ఉన్నాడు. మూడు పూటలు, పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి భోజనం, మూడు పూటలు భోజనం తింటున్నాడంటే అది చంద్రబాబు నాయుడు గారు చేసినట్టు కృషి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆకలి తీర్చి అన్నా క్యాంటీన్లు మొత్తం ఆపేశాడు అంతే. అధికారంలో రావడంగానే ఏం చేసుకుంటూ వచ్చాడు? మొత్తం ప్రజావేదికలు కూల్చడం, అన్నా క్యాంటీన్లు మా మొత్తం ధ్వంసం చేయడం, ప్రతి పేర్లు మార్పిడి చేయడం, కలర్లు వేయడం, అవి చేయడం, ఇవే సరిపోయింది కదా. పబ్లిసిటీ చేసుకోవడమే తప్ప ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి చేసిందంటూ ఏమీ లేదు. ఇక land titling act, Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. Jaganmohan Reddy land titling act ద్వారా మన భూములన్నింటినీ స్వాధీనం చేసుకోవాలని చెప్పి ఒక కంకణంతో జగన్మోహన్ రెడ్డి పనిచేశాడు. ఇప్పుడు నీ భూమికి హక్కుదారుడు నువ్వు, నా భూమికి హక్కుదారుడు నేను, అంతే తప్ప పేరుకు మాత్రమే మనం హక్కుదారులమే. కానీ ఆ భూమి అమ్మాలన్నా కొనాలన్నా వేరేది ఏదైనా చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి పర్మిషన్ తీసుకోవాలి. ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు పెట్టాడు, ఇలా చేశాడు అనమాట. ఇక ఉచిత ఇసుక పాలసీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉచిత ఇసుక పాలసీని అవలంబించారు.
దీని వెనక వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన కూడా చేపట్టారు. ఇదిగో ఉచిత ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పి వీళ్ళు పెద్ద ఎత్తున ప్రచారాలు కూడా చేశారు. ఒకసారి మన పాత వీడియోలు ఒకసారి చెక్ చేయండి. దీంట్లో నేనే స్వయంగా ఆ ఫీల్డ్కి వెళ్ళి ఆ ఇసుక ర్యాంపుల దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ యొక్క ఇసుక వేసుకునే వాళ్ళని, అలాగే అక్కడ క్రొక్లైన్ సిబ్బంది వీళ్ళందరూ కొద్దిగా మట్టి ఎవరైతే వేస్తున్నా అదే ఆ ఇసుక అంతా ఎవరికి వేస్తున్నారో వాళ్ళందరూ నేను ఇంటర్వ్యూ కూడా తీశాను. ఉచిత ఇసుక అని చెప్పి ప్రభుత్వం వెనక డబ్బులు వసూలు చేస్తుందని చెప్పి అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇంత కనపడుతుంది కదన్నా ఇసుక తీసుకెళ్తున్నాం, మా ఎద్దుల బండిలో తీసుకెళ్తున్నాం, ట్రాక్టర్లు వేసుకుని వస్తున్నాం, తీసుకెళ్తున్నాం, మమ్మల్ని ఎవరు ఒక్క రూపాయి కూడా కట్టించుకున్నటువంటి విధానాలు లేవు. దారిలో కానిస్టేబుల్ లేకపోతే ఎస్ఐ ఎవరు ఆపినా సరే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఏ ఎస్ఐను ఏ కానిస్టేబుల్ ఆపడానికి వీలు లేదు. మీరు స్వయంగా మీ ఇంటిని కట్టుకోవడానికి ఉపయోగించుకుని ఎంత ఇసుక కావాలో అంత తీసుకెళ్ళండి, అంతే తప్ప మీరు వ్యాపారాలు చేసుకోవడానికి ఆటలకైతే ఇసుక తీసుకెళ్తే ఊరుకోరన్నా అని చెప్పి వాళ్ళు స్వయంగా వాళ్ళు చెప్పింది. పాత వీడియోలో ఒకసారి చెక్ చేయండి. ఇలా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఉచిత ఇసుక అని చెప్పి వెనక డబ్బులు వసూలు చేస్తారని చెప్పి వాళ్ళు బురద జల్లి రాజకీయాలు చేశారు. ఇక ఇది కాస్త పక్కన పడితే రాజధాని విషయంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు చూస్తే అమ్మో ఎంత దారుణంగా వ్యవహరించిందో మీ అందరూ తెలుసు. ప్రత్యేకంగా దాని గురించి చెప్పవసరంలా. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్న టైంలో అమరావతి రాజధాని ఫిక్స్ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు మూడు మొక్కలు అంటే కాలయాపన చేసి రాజధాని లేకుండా చేశాడు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని పనులు చూడండి శరవేగంగా పూర్తవుతా ఉన్నాయి. ఎక్కడికక్కడ అన్నమాట ప్రకారంగా అక్కడ ఉన్న కట్టడాలన్నీ మళ్ళీ రీ మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. అడవులో తయారైపోయింది, ఆ జంగిల్ అంతా క్లియర్ చేస్తూ ఉన్నారు. అక్కడ ఏదో ఆ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి రంగం సిద్ధం చేస్తున్నారు. ఇలాగా చంద్రబాబు నాయుడు మళ్ళీ అమరావతి పనులు శరవేగంగా పూర్తి చేయడానికి పనులకి పూనుకున్నారు. ఇక పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వస్తే పోలవరం విషయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో పోలవరం కట్టాయంటే ఇది నాకు సంబంధం లేని ప్రాజెక్టు, ఇది కేంద్రం ప్రాజెక్టు, రాష్ట్రానికి సంబంధం లేని చెప్పి చేతులు ఎత్తేసాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున డైఫ్రమ్ వాళ్ళు తొమ్మిది వందల డెబ్బై కోట్ల రూపాయలు పెట్టి అక్కడ డైఫ్రమ్ వాళ్ళు నిర్మించి దాన్ని మళ్ళీ పునఃప్రారంభించి పోలవరాన్ని పరుగులు పెట్టిస్తున్నారు. ఆంధ్రలో జీవనాడిగా చెప్పుకుని ఈ పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఆ పోలవరం ప్రాజెక్ట్ అంతా పక్కన పెట్టేప్పటికి డైఫ్రమ్ వాళ్ళు దెబ్బతింది, అక్కడ ఇసుక మేళలు కట్టేసింది. ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ అన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తా ఉన్నారు. ఇదంతా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు వల్లే కదా. ఇక చూసుకుంటే పథకాల విషయం వద్దాం. సూపర్ సిక్స్ విషయాల్లో సూపర్ సిక్స్ విషయాలు ఆల్రెడీ మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేశారు. అది సూపర్ సిక్స్లో ఒక పథకమే, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత దీపం పథకం కింద మూడు సిలిండర్లు ఇస్తా అని చెప్పన్నారు, అది కూడా నెరవేరుతూ ఉంది. కొంతమందికి అకౌంట్లో డబ్బులు జమ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ జరుగుతున్నా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే బురద జల్లే రాజకీయాలు, శవ రాజకీయాలు చేసుకుంటామే. కూటమి ప్రభుత్వం ఏ తప్పు చేస్తుందా, ఎక్కడ వీళ్ళ మీద ఏదో రకంగా బురద చేసే నెపం నెట్టుదామని చెప్పి గుంటకాడ నక్కలు ఎదురు చేసినట్టు ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూటమి ప్రభుత్వం మీద బురద జల్లడానికి ఎదురు చూస్తున్నారు. ఇంకా రీసెంట్గా చూసుకుంటే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఈ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రతిదీ పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏదైతే తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తారో మే నెల ఆఖరికి ఇస్తామని చెప్పి దాన్ని క్లియర్ కట్గా చెప్పారు.
ఎంతమంది పిల్లలు ఉంటే ఆ తల్లికి, చదువుకున్న పిల్లలు ఎంతమంది ఉంటే వాళ్ళందరికీ పదిహేను వేల రూపాయలు చెప్పిన ఆ తల్లి అకౌంట్లో జమ కాబోతున్నాయంటూ చంద్రబాబు నాయుడు గారు దిశానిర్దేశం చేశారు. ఇక డిఎస్సి విషయంకి వస్తే డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఏప్రిల్ నెలాఖరికల్లా ఓపెన్ చేయబోతున్నారు. స్కూల్ రీఓపెనింగ్ కల్లా ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, దాని రిజల్ట్ ప్రతిదీ అనౌన్స్మెంట్ చేసి అన్ని క్లియర్ కట్గా చేయబోతా ఉన్నారు. వీళ్ళు ఏంటంటే ఇంకా ఏంటంటే నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు అన్నారు. నిరుద్యోగ భృతి పదిహేను వందలు దాని గురించి దాన్ని కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తానన్నారు, అది కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు. ఉచిత బస్సు ప్రయాణం ఉన్నారు, అది కూడా క్లారిటీగా అయ్యారు. మొత్తం ఏంటంటే ఏ టైంలో ఏది జరగాలో పక్కా ప్లానింగ్తో కూటమి ప్రభుత్వం సంచలన నిర్ణయాలు తీసుకుంటా ఉంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఆగదు కదా, ఇక పచ్చి భాషలో చెప్పాలంటే దాన్ని అర్థం చేసుకోండి, ఊ డాష్ డాష్ పెట్టుకుంటే మీకు అర్థం అవుద్ది. వాళ్ళకి ఆగదు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే పనులు అప్పటికప్పుడు అయిపోవాలనుకుంటారు. కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి కేవలం తొమ్మిది నెలల పరిపాలన మాత్రమే పూర్తయింది. వీళ్ళు ఏమంటారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఐదు సంవత్సరాల పరిపాలన అయిపోవచ్చింది, ఇంకా రెండు మూడు నెలలు అయితే ఎలక్షన్లు వచ్చేస్తాయి అన్నట్టు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉన్నారు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో పూర్తయింది కేవలం తొమ్మిది నెలల పరిపాలనే. ఈ తొమ్మిది నెలల పరిపాలనలో నేను చెప్పినవన్నీ ఇప్పుడు జరిగినాయో లేదో ఒకసారి మీరు మీ యొక్క మైండ్ రీఫ్రెష్ చేసుకోండి. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి తెలిసింది ఒక్కటే, బటన్ నొక్కుడు బటన్ నొక్కుడు, అది వెళ్తున్నాయా లేదా, మధ్యలో ఎవరైనా తినేస్తున్నారా ఇవన్నీ పట్టించుకోడు. ఆ సొమ్ము ప్రజలకు వెళ్తుందా, జరుగుతుందా, అసలు ఇదంతా నిజమా అబద్ధం ఏం పట్టించుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల ఇంకేం వ్యవహరిస్తాడు? బటన్ నొక్కేసే డబ్బులు పడిపోతాయి, ఏదో అడిగితే బటన్ నొక్కేసానమ్మా పడిపోతాయి చూసుకుని అన్నట్టు ఇలాగే చెప్పేవాడు తప్ప చేసిన వ్యవహారాలు అంటూ ఏమీ లేవు. ఈరోజు మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తా ఉన్నాడు. అందుకే కదా గతంలో నీకు నూట యాభై నూట అరవై సీట్లు ఇచ్చిన మీకు ఈ రోజున కేవలం పదకొండు సీట్లు ఇచ్చారంటే ఇలాంటి బురదజల్ల రాజకీయాలు ఇంకా మళ్ళీ అలాగే బురద జల్లుతాం, మేము ఇలాగే తిరుగుతాం, ఇలాగే చేస్తామంటే రాబోయే రోజుల్లో కనీసం ఈ పదకొండు సీట్లు వస్తాయని కూడా నమ్మకాలు. ఎందుకంటే ఆల్రెడీ మీ మీద అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఒక పక్కన లిక్కర్ స్కామ్ ఒకటి బయటపడింది, ఒక పక్కన ఆదాని దగ్గర పదిహేను వందల డెబ్బై కోట్ల రూపాయలు ఏదో పవర్ ప్లాంట్కి సంబంధించి డబ్బులు తీసుకున్నారని చెప్పి అయ్యి ఒక వస్తున్నాయి, పాత కేసులు అక్రమాస్తులు కూడా పెట్టారని ఈ ఒకటి వస్తూ ఉన్నాయి, ప్రతి శాఖలో అవినీతులు జరిగినాయని చెప్పి మీ మంత్రుల సహాయంతో మీరు చాలా దోచుకున్నారని చెప్పి ప్రతి దాంట్లో అవినీతి చట్టాలు బయటపడుతూ ఉన్నాయి. రాబోయే రోజులు మీ పార్టీ ఉంటుందో ఓడదో మీరే చూసుకోవాలి. మీరు కనుక ఇంకోసారి బురద జల్లి రాజకీయాలు శవరాజకీయాలు చేస్తే కూటమి ప్రభుత్వం మీ మీద సివియర్ యాక్షన్ తీసుకోవడం ఖాయం.